హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి కొన్ని అంశాలని మనము క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా డిఎస్సికి ప్రధాన అడ్డంకిగా ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి అంశాన్ని, అదేవిధంగా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి గడువు దగ్గరకు వస్తున్నటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మర్చిపోయి నోటిఫికేషన్లకు అప్లై చేయడం మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే మనకు తప్పకుండా ఈ చాలా మంచి పోస్టులు కాబట్టి సో వాటిని మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామనే ఉద్దేశంతో ఈ వీటిని మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తున్నాను. తప్పకుండా వీడియో చూస్తున్న మిత్రులందరూ లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, materials, daily current affairs updates Zafar Education WhatsApp గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. నేను వాట్సాప్ గ్రూప్కి లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడ అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు Zafar Education ఫ్రీగా మీకు అందుబాటులో ఉంచుతుంది. సో దాన్ని మీరు గుర్తుంచుకోండి. తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ఎస్సీ వర్గీకరణపై పబ్లిక్ హియరింగ్ కంప్లీట్ అయితే వస్తుంది. వినతి పత్రాలను పరిశీలిస్తున్న SC one man commission chairman report ఇచ్చే గడువును నెలపాటు పెంచాలని ప్రభుత్వానికి లేఖ. సో డిఎస్సికి ఉన్నటువంటి ప్రధానమైన అడ్డంకి ఏదైనా ఉందంటే సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి నివేదిక. నేను నిన్న మీకు డిఎస్సి ఎప్పుడు, ఎస్సీ వర్గీకరణ నివేదిక ఎప్పుడు, సో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు అనే విషయాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఒక విషయాన్ని గమనించండి, టెట్ డిఎస్సి రాసే మిత్రులు ఎవరున్నా సో ఇక్కడ మనం పాజిటివ్ దృక్పథంతో ఉండి మన యొక్క ప్రిపరేషన్ని డైవర్ట్ చేయకుండా మీరు చదువుతూ ఉండాలనే ఉద్దేశంతో సో నేను చెప్పే విషయాన్ని మీరు దాన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను ఒక విషయాన్ని నిన్న చెప్తూ వచ్చాను. సో నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి లేదా మార్చిలో వస్తే మీ ఎగ్జామ్ మే లేదా ఏప్రిల్ లేదా మేలో సో ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది అనే విషయాన్ని చెప్తూ వస్తున్నాను. సో అక్కడ పాజిటివ్ వేలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో నేను ఏదో తెలియక అవగాహన లేక చెప్తున్నా అనేది కాదు మిత్రమా, నాకు కంప్లీట్గా అవగాహన ఉంది. సో ఏం జరుగుతుందో అవగాహన ఉంది. ఇవన్నీ విషయాలు నాకు తెలుసు. కొన్ని విషయాలు నేను మీతో చెప్పుకునే ప్రయత్నం చేస్తాను, అన్ని విషయాలు నేను మీతో చెప్పలేను. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీరు కంటిన్యూ చదువుతూ నేను మీకు సపోర్ట్గా ఉంటాను. సో ఏది కావాలన్నా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో డిఎస్సి ఇలాంటి న్యూస్ని విని సో డిఎస్సి ఇప్పట్లో ఉండకపోవచ్చు, సో ఇంకా ఆర్థిక శాఖ అనుమతి పొందలేదు, సో ఇవన్నీ నాకు తెలుసు కదా. ఇవన్నీ నేను సర్వీస్లో ఉన్న 10 ఇయర్స్ నుండి సర్వీస్లో ఉన్నాను, నాకు విషయాలన్నీ తెలుసు. Number of training SCERT trainings attend అయినట్టు. సో ఇవన్నీ నాకు తెలిసినటువంటి విషయాలు మిత్రమా. కొంత మిత్రులు ఉన్నారు, సో ఏమేమో కామెంట్ చేస్తున్నారు. సో అది వాళ్ళ విఘ్నతకి వదిలేస్తారు, అది వాళ్ళ ఇష్టం. సో మీరు ఏమైనా బ్యాడ్ మెసేజెస్, బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, సో కొద్దిగా ఆలోచించి చేయండి. సో మాట్లాడేటప్పుడు కొద్దిగా సాఫ్ట్గా మాట్లాడే అవకాశం చేయండి, కానీ మీ ఇష్టమైనట్టు ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. సో అది మీ ఇష్టం ఇక అది ఏది ఉన్నా పైవాడు చూసుకుంటాడో, మనకు అవసరం లేదనే ఉద్దేశంతో వదిలేసి నేను చేసే మంచి పని నేను చేస్తూ ఉంటాను. సో మీకు free PDF notes, free classes ఎప్పటికీ Zafar Education తరపున అందించే ప్రయత్నం చేస్తాను. సో అది మీ విజ్ఞత. సో ఇక్కడ ఒక విషయాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. చూడండి, ఇక్కడ ఎస్సీ వర్గీకరణకి 1 మంత్ వీరు మన వన్ మ్యాన్ కమిషన్ అనేది ఆల్రెడీ మన గతంలోనే ఇది రావడం జరిగింది ఈ న్యూస్. మనకు వాళ్ళు 1 మంత్ టైం అడిగారు. సో 1 మంత్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు జనవరిలో ఇవ్వాల్సింది ఫిబ్రవరిలో ఇచ్చినట్లయితే, అంటే ఫిబ్రవరిలో నివేదిక ఇచ్చినట్లయితే, సో మనకు మార్చిలో నోటిఫికేషన్ అనేది DSC సంబంధించిన నోటిఫికేషన్ మార్చ్ ఫస్ట్ వీక్ లేదా మార్చ్ లాస్ట్ వీక్లో ఇచ్చిన మన ఎగ్జామ్ అనేది మే లాస్ట్ వీక్లో లేదా జూన్ ఫస్ట్ వీక్లో. సో ఆ టైంలోనే ఎగ్జామ్ ఉంటుంది. కానీ మీరు అనుకున్నట్టు మరీ ఎక్కువ ప్రొలాంగ్ అయ్యే అవకాశం లేదు అని నేను చెప్తున్నాను. సో డిఏ టెట్ అయినటువంటి మిత్రులు డిస్ట్రాక్ట్ అవ్వకండి, చదువు నుండి కంటిన్యూ చేయండి. సో మీరు డిస్ట్రాక్ట్ అయితే నష్టపోతారు అని చెప్తూ వస్తున్నాను. సో అందుకనేసి నిన్నటి ఆ వీడియో చేయడం జరిగింది. చాలా మంది డిస్ట్రాక్ట్ అవుతున్నారు, ఇప్పుడు ఉండదనే వార్తలతోటి, ఉండదనే సంకేతాలతోటి మీరు మీ యొక్క ఇన్ని రోజులు కష్టపడింది మధ్యలో ఒకసారి వదిలేసినట్లయితే, కంటిన్యూ చేయకపోతే మళ్ళీ మనకు నష్టం వస్తుంది. తీరా నోటిఫికేషన్ వచ్చాక బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఫస్ట్ నుండే మనం కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితే మనం DSCలో జాబ్లో సెలెక్ట్ కావడం చాలా సులభం అవుతుంది మిత్రమా. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. సో దానిలో భాగంగానే నిన్న ఆ యొక్క న్యూస్ని చెప్పడం జరిగింది. ఏదో కొందరు ఉంటారు వ్యూస్ కోసం, వ్యూస్ కోసం ఏమొస్తాయి, ఏం రావు మిత్రమా. మీరు దేందో వ్యూస్ కోసం చేస్తున్నారు, మీరు అది మానుకోండి. ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ చేరవేయాలి, మీరు డిస్ట్రాక్ట్ అవ్వద్దు, DSC continue ప్రిపరేషన్లో ఉండాలి. సో ఆ యొక్క ఆలోచనతో మాత్రమే చేయడం జరుగుతుంది వీడియో. సో ఒక్క వీడియో చేయాలంటే చాలా కష్టం అవుతుంది, దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. సో నేను సమయాన్ని కేటాయించి మీకు చెప్తున్నాను అని దాన్ని దృష్టిలో పెట్టుకోండి, కానీ ఆ వ్యూస్ కోసమే చెప్తున్నాను, నాకేం పని వ్యూస్ కోసం చెప్పనీకి. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో నేను మీకు చెప్పేది మీ యొక్క డిస్ట్రాక్ట్ అవ్వద్దు, మీకు అన్ని విషయాలు తెలుస్తూ ఉండాలి. సో మీ DSC focus అంతా DSC పైన ఉండాలి, మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండాలి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని న్యూస్ అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. సో కంపల్సరీగా ఆ నోటిఫికేషన్ అనేది 1 మంత్ లేట్ అయినా, ఒక ఫిబ్రవరికి వచ్చేది మార్చిలో రావచ్చు, మార్చిలో అయితే ఏప్రిల్లో ఎగ్జామ్ ఉండదు, మేలో ఎగ్జామ్ ఉండొచ్చు. బట్ 1 మంత్ 2 మంత్స్ కంటే ఎక్కువ అయితే ఉండదు కదా మిత్రమా. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, మీరు దాన్ని ఫోకస్ చేయండి. సో ఈ సంకేతాలకి ఆర్థిక శాఖ ఆమోదం తెలపలేదు సార్, ఇంకెప్పుడు వస్తుంది సార్, ఇలాంటి వాళ్ళు చదివేటోళ్ళు కాదు. అవన్నీ ఎందుకు కానీ మనం నోటిఫికేషన్ ఇస్తా అన్నారు. సో నోటిఫికేషన్ వస్తుంది, మనం ఫోకస్గా చదవాలి, ఫోకస్గా చదవకుండా నష్టపోతాం. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ చదివే ప్రయత్నం చేయండి, కంటిన్యూగా చేయండి. Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. ఫ్రీ PDF నోట్స్లు, మళ్ళీ క్వాలిటీ PDF notes, అవి టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ రాసినటువంటి PDFs, line to line రాసినటువంటి మెటీరియల్స్, PDFs, ఇవన్నీ Zafar Education ఫ్రీగా అందిస్తుంది. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చూడండి, ఇక్కడ 2 నెలల నుంచి కసరత్తు చేస్తుంది. సో వీళ్ళు యాక్చువల్గా ఇవ్వాలి రిపోర్టు. సో ఎక్కడ అంటే మనకు జనవరి 10కి రిపోర్ట్ ఇచ్చేందుకు కమిషన్ వేగంగా కసరత్తు చేస్తుంది. ప్రభుత్వానికి ఈ నెలాఖరు లేదా వచ్చే నెల 10 వరకు రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తుంది. ఏ నెల? ఫిబ్రవరి 10 వరకు. సో జనవరిలో ఇవ్వాలి, లేదా జనవరి నెలాఖరు కాకుంటే ఫిబ్రవరి 10 వరకు ఈ యొక్క నివేదిక ఇవ్వడానికి కసరత్తు అనేది వేగంగా జరుగుతుంది. సో మీరు ఇవి ఏమి మీకు తెలియకుండా నోటిఫికేషన్ రాకపోవచ్చు. సో ఇలాంటి ఊహాగానాలలో మీరు ఉండకండి. ఊహాగానాల్లో మన సమయం అంతా కోల్పోతాం, నష్టపోతాము. సో మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి, కంపల్సరీ జాబ్ వస్తుంది. నేను మీకు సపోర్ట్గా ఉంటుంది తప్పకుండా. Zafar Education మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. చూడండి, వచ్చే నెల అంటే ఫిబ్రవరి 10 వరకు దీనికి సంబంధించిన రిపోర్ట్ ఇచ్చిన, 10 కాకుండా ఫిబ్రవరి 20కి కూడా రిపోర్ట్ ఇచ్చిన, నివేదిక ఇచ్చిన, దీని ఇంప్లిమెంటేషన్ ఫిబ్రవరి మొత్తం దాని మీద కసరత్తు మళ్ళీ జరిగిన మీకు మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది. సో అదేవిధంగా ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది, మేలో ఎగ్జామ్ పెడతారు. అప్పుడు మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సిలబస్ హెవీగా ఉంది మనకు. సో ఇవన్నిటిని మనము కంటిన్యూ ప్రిపరేషన్లు ఉంటేనే సాధ్యమవుతుంది. సో దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. కొత్త రోస్టర్ ఇవన్నీ తీయాల్సి ఉంటుంది, ఇవన్నీ తీస్తారు వాళ్ళు, పెద్ద విషయం కాదు. ఓకేనా? రైట్. ఇది డిఎస్సికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మిత్రమా. నెక్స్ట్ ఇక రైల్వేలో 32,000 లెవెల్ 1 ఉద్యోగాలు విద్యార్హతలు సడలింపు చేశారు. సో రైల్వేకి సంబంధించినటువంటి 32,000 ఉద్యోగాలకు అప్లై చేసుకున్నారా? ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి. నెక్స్ట్ మంత్ వరకు అప్లై డేట్ ఉంది. రైల్వే శాఖలో పలు విభాగాల్లో సుమారు 32,000 లెవెల్ 1 గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి సిద్ధమైన రైల్వే బోర్డు కనీస విద్యార్హత ప్రమాణాలను సడలించింది. 10వ తరగతి లేదా ఐటీఐ, డిప్లొమా లేదా National Council for Vocational Training లేదా జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కలిగిన ఎవరైనా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంతకుముందు 10th plus ITI ఉండే, ఇప్పుడు 10th ఉన్న ఎలిజిబులే, ఐటీఐ ఉన్న ఎలిజిబులే, లేదా National Council for Vocational Training ఉన్న ఎలిజిబులే. సో దీంట్లో ఏది ఒకటి ఉన్నా మీరు ఈ యొక్క ఉద్యోగాలకు ఎలిజిబుల్. సో దీని యొక్క విద్యా అర్హతను సడలింపు చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. చాలా మంచి ఉద్యోగాలు, మంచి శాలరీస్ ఉంటాయి. దగ్గర దగ్గర మీకు స్టార్టింగ్ శాలరీ 40,000 ఉంటుంది. బేసిక్ పే బాగుంటుంది, శాలరీస్ ఎక్కువ ఉంటాయి, డిఏ ఇవన్నీ చాలా ఫాస్ట్గా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినవి వస్తూ ఉంటాయి. కాబట్టి సో మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. జనవరి 23 నుంచి ఫిబ్రవరి 22 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. సో జనవరి 23 నుంచి స్టార్ట్ కాబోతుంది ఈ యొక్క అప్లికేషన్. తప్పకుండా ప్రతి ఒక్కరూ వీటిని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ హైకోర్టు పరిధిలో కూడా మనకు 1676 పోస్టులు, 73 పోస్టులు అయితే రావడం జరిగింది. సో టెక్నికల్ కి సంబంధించి ఉన్నాయి, నాన్ టెక్నికల్ కి సంబంధించి ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి దాదాపుగా ఇక్కడ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే చాలా కొన్ని ఏమో ఇంటర్ తోటి ఉన్నాయి, కొన్ని 10th తోటి ఉన్నాయి, కొన్ని డిగ్రీ తోటి ఉన్నాయి. సో దేనికి ఏ అర్హత ఉందో మీ యొక్క అర్హతకు అనుగుణంగా సో ప్రతి ఒక్కరు వీటిని కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. వయసు వచ్చేసరికి 18 నుంచి 34 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు సడలింపు, ఓబీసీలకు 3 ఏళ్ళు సడలింపు, అదేవిధంగా పర్సనల్ విత్ డిజేబిలిటీ, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వారి అభ్యర్థులకు 10 ఏళ్ళు గరిష్ట వయో పరిమితిలో సడలింపు ఉంది. సో ఇక్కడ దీన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఎక్కువ వయసు ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకు 3 ఏళ్ళు ఇచ్చిండ్రు, ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్ళు ఇవ్వడం అనేది వయో పరిమితిలో సడలింపు ఇవ్వడం జరిగింది మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు చివరి తేదీ జనవరి 31, ఈ నెల లాస్ట్ వరకు వీటిని అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో ప్రతి ఒక్కరు వీటిని కూడా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనము నోటిఫికేషన్లో వచ్చింది ప్రతిదీ అప్లై చేస్తూ వెళ్ళాలి. ఎందుకంటే మనం ప్రిపరేషన్లో ఉన్నాము. సో తప్పకుండా మనకి ఏదో ఒకటి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేయండి. తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇన్నే పోస్టులు ఉన్నాయి, ఈ అన్ని మైండ్లోకి వెళ్ళి తీసేసి అప్లై చేయండి. సో అప్లైకి సో ఎక్కువ అంటే 300, 400, 500 ఉండొచ్చు. సో అంతకంటే ఎక్కువ ఉండదు కాబట్టి మీరు దానికి టెన్షన్ అయితే తీసుకోకండి. ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ హైకోర్టు పరిధిలో ఈ పోస్టులు అయితే ఉన్నాయి. Court master and personal computer operator అసిస్టెంట్కి సంబంధించి, ఎగ్జామినర్కి సంబంధించి, టైపిస్ట్కి సంబంధించి, ఆఫీస్ సబార్డినేటర్కి సంబంధించి, కాపిస్ట్, సిస్టమ్ ఎనాలసిస్ట్, అవి అన్ని పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ నాన్ టెక్నికల్కి సంబంధించి 1277 పోస్టులు ఉన్నాయి. టెక్నికల్కి సంబంధించి 184 పోస్టులు ఉన్నాయి. సో మొత్తం 1673 పోస్టులు ఉన్నాయి మిత్రమా. ప్రతి ఒక్కరు వీటిని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక బ్యాంకులో మనకు 1267 పోస్టులు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించినటువంటి కూడా చివరి తేదీ మనకు ఈ నెల 17 వరకు ఉంది. సో దాన్ని కూడా మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మీ యొక్క పోస్టుల అర్హతను బట్టి పీజీ, ఎంబీఏ, ఎంసీఏ ఉన్నవారు, బీటెక్ ఉన్నవారు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ వాయుసేనలో కూడా ఉద్యోగాలు ఉన్నాయి. సో దాదాపుగా శాలరీ 40,000 శాలరీ ఉంది. 10thతో ఆ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. 17 నుంచి 17.5 సంవత్సరాల నుంచి 23 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు ఆ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అది ఈ నెల 27 వరకు లాస్ట్ డేట్ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఆ వాయుసేనలో ఉన్నటువంటి ఉద్యోగాలకు కూడా మీ యొక్క అర్హతను బట్టి తప్పకుండా అప్లై చేసుకోండి మిత్రమా. మిత్రమా, ఇక్కడ చూడండి, మన టెస్ట్ సిరీస్ నుంచి, మన యాప్ నుంచి మనం కండక్ట్ చేసినటువంటి ఫ్రీ గ్రాండ్ టెస్ట్ కావచ్చు, అదేవిధంగా 90 డేస్, 50 డేస్ ప్లాన్లో భాగంగా కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క యాప్ నుంచి టెట్లో ఎగ్జామ్ రాసినటువంటి ప్రతి మిత్రులకు క్వశ్చన్స్ అనేటివి కవర్ కావడం జరుగుతుంది. చూడండి, ఇది మన యొక్క Zafar Education కి సంబంధించిన టెస్ట్ సిరీస్ క్వాలిటీ. టెస్ట్ సిరీస్లో సో మనం వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ కావచ్చు, వే ఆఫ్ క్వశ్చన్ ఎగ్జామినర్ ఏ విధంగా అడిగే అవకాశం ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఉంటుంది. సో మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అందుకనేసే ప్రతి సెషన్లో మన దాని నుంచి దాదాపుగా 40 నుంచి 60 ప్రశ్నలు అంటూ ప్రతి సెషన్ ఎగ్జామ్లో మన క్వశ్చన్స్ అనేటివి ఉంటున్నాయి మిత్రమా. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ మిత్రమా, మనం అందించేటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ అనేటివి చాలా మంది దగ్గర బుక్స్ అనేటివి ఉండవు, నోట్స్ అనేటివి ఉండవు, అవి మేము అందిస్తున్నాము. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. అవి కూడా ఫ్రీనే ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక్కడ ఒక అభ్యర్థి మన యొక్క పీడిఎఫ్ నోట్స్లు అండ్ మన టెస్ట్ సిరీస్ తీసుకోవడం వల్ల చాలా యూజ్ అయిందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఒక ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ అనేది స్టార్ట్ చేసింది Zafar Education మాత్రమే. Zafar Education మోటో కూడా ఫ్రీగా మీకు ఎడ్యుకేషన్ అందించాలనేది ఉద్దేశం, ఫ్రీ కాస్ట్, లో కాస్ట్. ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు సో మనది చూసి మిగతా వాళ్ళు కూడా ఫ్రీగా ఇస్తున్నారు, మనకు అది హ్యాపీ. ఎందుకంటే మిగతా వాళ్ళ ద్వారా కూడా చాలా ఎడ్యుకేషన్ అందుతుంది కాబట్టి. సో మనం ఒకరం స్టార్ట్ చేయడం వల్ల మిగతా వాళ్ళు కూడా ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు అనేటివి ఇవ్వడానికి ఇస్తున్నారు కాబట్టి సో అది మనకు మన విజయంగా మనం భావించవచ్చు. మనము కావాల్సింది కూడా అది. సో తక్కువ ఫ్రీ కాస్ట్, లో కాస్ట్లో అందరికీ అందించాలనేది దాంతో ఈ Zafar Education ఉంది. సో అవన్నీ మీకు ఎక్కడ లభిస్తే అక్కడ తీసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకు కావాల్సింది ఫ్రీ కాస్ట్, లో కాస్ట్లో కావాలి. మరీ దాన్ని కమర్షియల్ చేసి బిజినెస్ చేసేది చాలా మంది చేస్తున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది నేను. సో మీకు first of all free PDF నోట్స్లు start చేసింది Zafar Education. దాని తర్వాత మిగతా వాళ్ళు కూడా ఇస్తున్నారు, మనకు చాలా సంతోషం. ఎందుకంటే మనకు ఎక్కడైతే ఫ్రీ లభిస్తుందో మనకు యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా తీసుకున్నాను. ఎందుకంటే డిఎడ్ బిఎడ్ చేసినటువంటి మన యొక్క పరిస్థితి ఏందో నాకు తెలుసు, నేను అనుభవించాను కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే వీటిని ఫ్రీ పీడిఎఫ్ నోట్స్లు, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా Zafar Education WhatsApp గ్రూప్లో మాత్రమే లభిస్తుండేవి DSC 2024 మొన్నటి దాకా కూడా. సో మొన్నటి నుండి కొంతమంది మళ్ళీ ఫ్రీగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు పీడిఎఫ్ నోట్స్లు అవి. సో చాలా మనం సంతోషం మనకు, ఎందుకంటే మనకు ఫ్రీగా ఎక్కడ లభిస్తే అక్కడ తీసుకోవాలి, తప్పకుండా దాన్ని మనం ప్రిపేర్ కావాలి. చాలా మంది మిడిల్ క్లాస్ మన డిఎడ్ బిఎడ్ అభ్యర్థి ఫ్యామిలీస్కి చాలా కష్టాలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతాయి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ మనకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్కి సంబంధించి క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు చాలా మంది. ఇది మన యొక్క వే ఆఫ్ క్వశ్చన్ ఫ్రేమింగ్ ఈ విధంగా ఉంటుంది మిత్రమా. చూడండి, మన ఆ వీడియోస్ చూస్తూ డైరెక్ట్ ఎగ్జామ్కి వెళ్ళినటువంటి మిత్రులు వాళ్ళకు టెట్లో మంచి స్కోర్ సాధించాలనుకుంటున్నారు. సో మన వీడియో చూస్తూ ప్రయాణంలో కూడా చూశారు. సో వాళ్ళకు వచ్చిన తర్వాత మన వీడియో నుండి 6 నుంచి 7 మార్కులు రావడం కూడా జరిగింది. సో ఈ విధంగా మన యొక్క వీడియో రివిజన్ క్లాసెస్ టెక్స్ట్ బుక్నే రివిజన్ చేయడం జరుగుతుంది. సో ఏటిని వస్తాయి, ఏవి వస్తాయి వాటిని ఫోకస్ చేస్తూ చెప్పడం అనేది Zafar Education చేస్తుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనము యొక్క Zafar Education channel అనేది సో తక్కువ టైంలో ఎక్కువ రీచ్ అందించడానికి కారణం మీ యొక్క సపోర్ట్ మిత్రమా. నెక్స్ట్ ఇంకోటంటే మన యొక్క free PDF notes, quality content, revision notes, short notes ఇవి Zafar Education విజయానికి ముఖ్యంగా రీచ్ అవ్వడానికి సపోర్ట్గా ఉన్నాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం విన్నటువంటి మిత్రులు ట్రైన్లో కావచ్చు, పక్కన ఉన్నటువంటి మిత్రులు కావచ్చు, మన యొక్క ఛానల్ గురించి మాట్లాడుకోవడం, మనం చెప్పినవే వస్తున్నాయని చెప్పుకోవడం, రావడం అనేది జరుగుతూ ఉన్నది Zafar Education సంబంధించి. సో ఇవి అన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నా యొక్క క్వశ్చన్ యొక్క ఫ్రేమింగ్ క్వశ్చన్ ఎగ్జామినర్ యొక్క పాయింట్ ఆఫ్ సో ఏ విధంగా ఉంటుంది, సో అనుభవంతో అవన్నీ చూసి మన టెట్కి ఎంత అవసరం అంత అందించాను. నెక్స్ట్ డిఎస్సికి ఎంత అవసరమో అంతే అందిస్తున్నాను. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ డిఎస్సి టెస్ట్ సిరీస్లో కూడా మీకు ఆల్మోస్ట్ మొత్తం కవర్ అయ్యే విధంగా క్వశ్చన్ ఫ్రేమింగ్ ఏ విధంగా ఉండొచ్చు, నెంబర్ ఆఫ్ ప్రీవియస్ పేపర్లు చూసి సో దాని తర్వాత మీకు అవన్నీ అందుబాటులో అనేది తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీకు ఆల్ డిఎస్సి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ DSC 2024 అన్ని మన యొక్క యాప్లో నేను అప్లోడ్ చేశాను. అవన్నీ మీకు అందుబాటులో ఉంటే చూసుకోవచ్చు మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి దాదాపుగా సిరీస్ నుంచి రివిజన్ క్లాసెస్ నుంచి చాలా యూజ్ అయ్యాయని చెప్తున్నారు. సో ఇక్కడ వారికి డిఎస్సి ఎగ్జామ్ వరకు కూడా సపోర్ట్ గానే Zafar Education కంపల్సరీగా ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు మన యొక్క Zafar Education అనేది నెక్స్ట్ రాసే వాళ్ళందరికీ 40 నుంచి 60 ప్రశ్నలు అనేవి ప్రతి టెట్ ఎగ్జామ్లో కనీసం వస్తున్నాయని అభ్యర్థులు అయితే మనకు చెప్పడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇక అదేవిధంగా మొన్న పేపర్ 2 సోషల్ రాసిన వారికి 90% క్వశ్చన్స్ మన యొక్క టెస్ట్ సిరీస్ నుంచి కవర్ కావడం జరిగింది. అండ్ తెలుగు అండ్ సోషల్లో 90% క్వశ్చన్స్, మిగతా సబ్జెక్ట్లో ఒక 20 to 30% questions అనేటివి as it is direct questions అనేటివి రావడం జరిగింది అనేది చాలా మంది అభ్యర్థులు చెప్తున్నటువంటి కామెంట్ చేస్తున్నారు మిత్రమా. ఇది Zafar Education యొక్క సక్సెస్ కి నిదర్శనం. అదేవిధంగా Zafar Education యొక్క way of question, way of Zafar Education యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటంటే సో ఇదే మిత్రమా. మేము చెప్పినటువంటి డిఎస్సి 2024లో కావచ్చు, నెక్స్ట్ టెట్కి సంబంధించినవి కావచ్చు. నేను డిఎస్సి 2024 ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ వాళ్ళకు ఈ క్వశ్చన్స్ వస్తున్నాయి, వీటి మీద ఫోకస్ చేయండి, ఎప్పటికప్పుడు షార్ట్ నోట్స్, ఎప్పటికప్పుడు ఇంపార్టెంట్ అంశాలన్నీ మీకు పీడిఎఫ్ నోట్స్ రూపంలో అందిస్తూ వచ్చింది, రివిజన్ క్లాసెస్ అందిస్తూ ఉన్నాను. అప్పుడు కూడా చాలా మందికి హెల్ప్ అయింది, చాలా మందికి జాబ్స్ వచ్చాయి. ఇప్పుడు కూడా యాజ్ it is గా టెట్ ఎగ్జామ్ కి స్టార్ట్ అయిన 1 డే 2 డేస్ బిఫోర్ నుండి మీకు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అని టెక్ వాట్సాప్ గ్రూపులు పెడుతూ ఉన్నాను నేను. సో దాన్ని చూసిన వాళ్ళకి చాలా మందికి హెల్ప్ అయింది, చాలా మంది మెసేజ్ చేశారు. ఇది Zafar Education కి సంబంధించి. తప్పకుండా మీకు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ ఎప్పటికి అందుబాటులో ఉంటాయి. టెస్ట్ సిరీస్ లో కాస్ట్లో ఉంటుంది. మీకు చాలా క్వాలిటీగా కంటెంట్, మనకు జాబ్ కావాలి, సో ఆ విధంగానే ప్రిపేర్ చేపిస్తారు. మనకు జాబ్ వస్తే సరిపోతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని way of question framing, way of explanation, way of డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని అంశాలు మీకు దాన్ని దృష్టిలో పెట్టుకునే వే ఆఫ్ దాన్ని, సో దాన్ని గుర్తు పెట్టుకోండి. సో మన యొక్క టెస్ట్ సిరీస్ క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీకు టెస్ట్ సిరీస్, మా యొక్క ఫీడ్బ్యాక్ ఇవన్నీ కనుక్కొని టెస్ట్ సిరీస్ తీసుకోండి, ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. తప్పకుండా Zafar Education మీకు సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.